హాయ్ హలో గాయ్స్, ఈరోజైతే మేము తుని దగ్గరలో ఉన్న తలుపులమ్మ గుడికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ తలుపులమ్మ గుడి దగ్గర అయితే మనకి చుట్టుపక్కల కొండలు కూడా చాలా దట్టంగా ఉంటాయి, అడవులతో పాటు. సో మా వాళ్ళైతే తలుపులమ్మ గుడి చూద్దామని చెప్పేసి చాలా ఆనందంగా అయితే వచ్చేసారు. సో మేము గుడి లోపలికైతే వెళ్తున్నాం గాయ్స్. గుడి లోపల ఎలా ఉంది అనేది నేను చూసి చెప్తాను, అదే మీకు కూడా చూపిస్తాను. సో ఇది చూశారు కదా, మా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. సో సో గుడి లోపలికి ఇలా వెళ్ళిన తర్వాత మీ అనేది లోపల ఎలా ఉంది నీకు చూపిస్తాను గాయ్స్. మా వారైతే చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవాలని గుడి లోపలికైతే వస్తున్నారు. సో గుడి లోపల మనకైతే ఈ విధంగా ఉంటుంది. కొంచెం ఇక్కడ నుంచి మనకి గుడి మొత్తం నాలుగు అంతస్తులు మీద కట్టేసి కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకి లోపలైతే చాలా నీట్గా ఉంది. మనకి ఎంట్రన్స్లో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉంటారు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని మేము పాదాలు కడుగేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయాం. మా వాళ్ళైతే చాలా ఉత్సాహంగా ఉన్నారు అమ్మవారిని చూడాలని. సో అంతేకాదు గాయస్, ఈ పక్క నుంచి పై అమ్మవారిని గుడి పైనుంచి అనమాట ఊట వాటర్ అనేది వస్తుంది. అది ఈ పైపుల మార్గాన కిందికి పంపిస్తున్నారు. ఎందుకంటే ఈ మెట్ల మొత్తం వాటర్ అయిపోయింది కదా అలా అని చెప్పేసి. సో గుడి పైనుంచి కూడా ఈ పైపుల ద్వారా వాటర్ అనేది కిందికి వచ్చేలా చేస్తున్నారు. చూసారు కదా, ఈ పైప్ ద్వారా కిందికి అయితే వాటర్ వెళ్తున్నాయి. సో వినాయకుడి విగ్రహం చూసారు కదా, ఆ పైనుంచి తీయడం వల్ల ఆ విగ్రహ గుడి అయితే కనిపిస్తుంది అనమాట. సో మనకైతే లోపల వచ్చేసి ఈ గుడిని అయితే ఈ మధ్య రీసెంట్గా కట్టినట్టుగా ఉన్నారు. చాలా వరకు వర్క్ అయితే నీట్గా చేశారనమాట. అమ్మవారు చూసారు కదా, మనకి ఒకవేళ భక్తులు స్ట్రెంత్ ఎక్కువైందనుకో ఏ ఏ ఇబ్బంది రాకుండా స్పెషాలిటీ కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ మా వారైతే అమ్మవారిని నామస్మరణ జపించుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతున్నాం.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గమ్మ, జై దుర్గా, జై జై దుర్గా. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న తలుపులమ్మ, తలుపులమ్మ, చల్లగా చూడు, చల్లగా చూడు, ఉత్తమ్ తల్లి.
చూసారు కదా గాయస్, నాతో పాటు మా వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అమ్మవారి నామస్మరణ జపించుకుంటూ మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. అమ్మవారిని దర్శించుకునే భాగ్యం మాకైతే చాలా ఆనందకరంగా అనిపించింది అమ్మవారిని దర్శించుకోవడం వల్ల. చూసారు కదా గాయస్, మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి గాయస్. Bye guys.